ఎల్లారెడ్డిపల్లి గ్రామంలో శ్రీ గంగమ్మ తల్లి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిజామాబాద్ రూరల్ MLA భూపతిరెడ్డి పాల్గొన్నారు. భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ శ్రీ గంగమ్మ తల్లి ఆలయ ప్రారంభోత్సవానికి నేను రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. గంగమ్మ తల్లి ఆలయ నిర్మాణం కోసం 40 లక్షల నిధులను కేటాయించామని అన్నారు. దేవాదాయ శాఖలో పూజారి కోసం దరఖాస్తులు ఇవ్వడం జరిగిందని, పేపర్ వర్క్ సంబంధించి ప్రతి ఒక్కటి చూసుకుంటున్నానని MLA భూపతిరెడ్డి అన్నారు. ఆలయంకు సంబంధించి ధ్వజస్తంభం, విగ్రహాల ప్రతిష్టాపన వంటివి పూర్తి అయినందున చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఎల్లారెడ్డిపల్లి గ్రామస్తులకు గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. ఎల్లారెడ్డి గ్రామం నుంచి శ్రీ గంగమ్మ తల్లి ఆలయం వరకు ఒక కల్వర్టు రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చారు. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు 3 లక్షల నిధులు కేటాయించాలని గుర్తు చేశారు. ఇక్కడి గ్రామస్తులు చాలా మంచివారని, చిన్నపిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత శిఖరాలు ఎక్కాలని, వారికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోరారు.
మా అక్క చెల్లెలందరికీ కూడా మరి పత్రికా విలేకరులకు కూడా అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మీకు ఇంత చక్కని గుడి ఇక్కడ నిర్మించుకున్నందుకు దీన్ని కూడా మన శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసుకోవడానికి జరిగినటువంటి చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక పండుగ వాతావరణం ఉంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుండి అందరూ కూడా గంగపుత్ర సోదరి సోదరులు అందరూ వచ్చి మరి గంగమ్మ తల్లి దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ శివపార్వతుల యొక్క ఆది దంపతుల యొక్క కళ్యాణోత్సవంలో కూడా పాల్గొనడం జరిగింది. మరి మీకు అందరు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గంగమ్మ తల్లిలతోని పాడి పంటలతోని మరి ఆయుష ఆరోగ్యాలతో మీరు అందరూ కూడా ఆనందంగా జీవించేటట్టు మరి మీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మరి మీకు మీ ప్రాంతానికి కూడా మంచి పేరు తెచ్చుకొని వాళ్ళు కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి ఆ గంగమ్మ తల్లి దీవించాలని చెప్పి కోరుకుంటూ, మరి మీకు అందరు కూడా ఇప్పుడు చెప్పారు ఈ గుడి అని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం నుండి 40 లక్షల రూపాయలు ఎండోమెంట్ నుండి ఇప్పించి మరి మీరు కాంట్రిబ్యూషన్ కట్టారు 8 లక్షలు. తర్వాత మళ్ళీ ఇంకా మిగతా విగ్రహాలు కానీ మిగతా గజస్తంభం కానీ మరి ఇంకా చాలా పనులు మేము చేసుకున్నాం అని చెప్పారు. మరి ఇవాళ ఇక్కడ ఎల్లారెడ్డిపల్లి చెరువు గట్టుకు మరి గంగమ్మ తల్లి యొక్క విగ్రహ ప్రతిష్టాపన నిన్న చేసుకుని ఇవాళ మనము గుళ్ళో దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి 8 సంవత్సరాల కింద 3 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవాళ నా చేతుల మీదుగా మళ్ళీ ఈ గుడి యొక్క ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం అనేది నిజంగా నాకు కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. అప్పుడు ఎమ్మెల్సీగా వచ్చాను, ఇప్పుడు MLAగా వచ్చాను. మరి ఈ సందర్భంగా మేము వచ్చేటప్పుడు దారి కూడా చూస్తున్నాం, రోడ్ అంతా కూడా మట్టిది ఉంది, ఎత్తులంబులు ఉంది. మరి మధ్యాహ్నం ఒకటి కల్వర్టు కావాలంటా ఉన్నారు. ఆ రోడ్డు కూడా మరి దాన్ని మెటలింగ్ తర్వాత బీటీ కూడా చేయించుకుందాం. అదేవిధంగా చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. ఇక్కడ చూసిన తర్వాత పబ్లిక్ చూసిన తర్వాత కొంచెం భయమైంది, వీళ్ళు ఏం అడుగుతారు అని.
అయితే తీరా చూస్తే మరి చిన్న చిన్న
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.